Mood off, mood on ఈ రెండు పదాలని చాలామంది అంటూ ఉంటారు. యాక్చువల్గా నేనేమంటానంటే నిత్య జీవితంలో ఏదో ఒక ప్రాబ్లం మనకి హఠాత్తుగా కోల్డ్ రావడం కావచ్చు, హెడేక్ కావచ్చు, ఏదో మూడ్ ఆఫ్లో ఉండడం కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, సైకలాజికల్గా కావచ్చు, ఎవరో మనల్ని విమర్శించడం కావచ్చు, అనుకున్న పని అవ్వకపోవడం కావచ్చు, ఏది ఏమైనా మూడ్ ఆఫ్లు మూడ్ ఆన్లు అనేవి లైఫ్లో సహజం. How to handle this అనేది నేను చెప్పాలనుకుంటున్నాను మీకు. ఎప్పుడైనా మీరు మూడ్ ఆఫ్ అయ్యారనుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనే అయినట్టుగా మ్యాక్సిమం పక్కోడే తెలియకుండా చూసుకోండి. అది సాధారణంగా ఇంట్లో వాళ్ళ దగ్గర మనం అక్కర్లేదు, కానీ ఎంప్లాయ్మెంట్లో అంటే మనం జాబ్ చేస్తున్న చోటనో, వ్యాపారంలో ఉన్న చోటనో, వ్యవహారం దగ్గర మాత్రం మన యొక్క ఫేస్లో మన లోపల ఉన్న అగ్ని పర్వతాలు బద్దలవ్వడము, లేకపోతే మన లోపల మూడ్ ఆఫ్లో బయట కనిపించకుండా చూడగలగడం అనేది ఒక మంచి ప్రయత్నం. రెండోది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్, మూడ్ ఆఫ్ అయ్యి బయట ఎక్స్ప్రెస్ చేయకపోతే లోపల గుండె పగిలిపోవచ్చు. అందుకని మూడ్ ఆఫ్ నుంచి మూడ్ ఆన్కి అయ్యేందుకు హాబీస్, మంచి అలవాట్లు, అంటే మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడం, మంచి ఏమన్నా అంటే పొగలు కక్కుతున్న కాఫీ తాగడం, ఒక మంచి ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్ చేయడం, పెట్ డాగ్స్ కుక్కలు లాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వాటితో ఆడుకోవడం, మొక్కల దగ్గరికి వెళ్ళి నీళ్లు పోయడం, సూర్యోదయం ఒకవేళ మార్నింగ్ అయితే కనుక మార్నింగ్ సూర్యోదయాన్ని చూడడం, లేత చల్లగాలి అలా వీస్తూ ఉంటే అందులో ఆస్వాదించడం, మంచి పొయిట్రీ చదువుకోవడం, ఒక మంచి ఏదైనా సినిమాకి వెళ్ళడం. ఇవేమీ కాకపోతే మీరు నమ్మరు, తలారా స్నానం చేసి వేడి వేడి నీళ్లతోటి మంచి డ్రెస్ వేసుకుని, ఒక దేవుడికి నమ్మకం ఉంటే దేవుడికి దండం పెట్టుకుని చక్కగా, ఇంకా ఇది కూడా కాకపోతే చెప్పమంటారా, కృత్రిమంగా అయినా నవ్వడం, కృత్రిమంగానైనా సరే నవ్వుతూ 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 ఉంటే ఆ నవ్వు వల్ల మనకి తెలియకుండానే మన లోపల హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఆటోమేటిక్గా మనం మూడ్ ఆఫ్ నుంచి మూడ్ ఆన్లోకి వస్తాం. ఏది ఏమైనా నిత్య జీవితంలో మన ఆనందంగా ఉండడం అనేది మన చేతిలోనే ఉంటుంది. ఆనందాన్ని ఎవరు కోరుకోరు అన్నట్టుగా అన్నమాట.